రేట్లు పెంచుతాం, డీజిల్ రేట్లు పెంచుతాం అని ఈ చట్టాలు కూడా మీకు తీసుకొస్తాం, వ్యతిరేక చట్టాలు అని చెప్పలే. ఎందుకు అట్లా చెప్పితే మనం వాళ్ళు ఎక్కడ ఉంచాలో అక్కడ ఉంచేవాళ్ళం. ఆ స్థితి లేదు. 1000, 2000, 500 ఇవ్వగానే ఇవాళ ఓట్లేసి మనం అందరం ఈడ రోడ్ల మీద కూర్చొని మనం మనం ఘర్షణ పడుతున్నటువంటిది ఉంది. ఇవాళ ఎక్కడ కూడా ఎంపీ కానీ ఎమ్మెల్యే కానీ ఏసీ రూములలో, అసెంబ్లీ, పార్లమెంట్లలో, కార్లలో తిరుగుతున్నారు. రైతు ఆకలైతే బురదలో కూర్చొని బువ్వ తింటుండు, చెయ్యి కూడా గడగడు, నిద్ర ఉండదు. ఆకలైతే కారంతో తింటాడు, నిద్ర అయితే బురదలోనే అక్కడే ఒక గంట సేపు కురుకు తీసినటువంటి పరిస్థితి. ఇవాళ అట్లాంటి విలాసాలకి మన రైతులు ఎక్కడైనా అలవాటు పడ్డారా? లేదే. మనం రైతు బిడ్డలం, మనం అర్థం చేసుకోవాల్సినటువంటి ఈ ధర్నాని మనం మనం ఘర్షణ పెట్టుకుంటే రేపు పాలక పక్షాలు మళ్ళీ విడదీస్తాయి. అందుకోసం మీరు అందరు కూడా ఇప్పుడు వ్యవసాయ బిల్లులకి వ్యతిరేకంగా ఢిల్లీలో 13 రోజులుగా చేస్తున్నటువంటి ధర్నాకి చలి, ఎండ, తిండి లేదు, 6 నెలలు చేస్తామని హామీ ఇచ్చారు రైతులు. అక్కడ మనం ఒక గంటకే ఉండలేకపోతున్నాం. ఒక గంటకే నాకు పేషెంట్ ఉండు, సావు బతుకుల మధ్య ఉండు, నా బండి పంపించండి అని అడుగుతున్నాం. 70 సంవత్సరాల వయసు ఉన్న వాళ్ళు, యువకులు ఎవరు కూడా అక్కడ పాల్గొనలే. 70 సంవత్సరాల వయసు ఉన్న రైతులే ఇవాళ ధర్నా చేస్తున్నారు. చలికి వణుకుతూ ఇద్దరు రైతులు చనిపోయారు. అయినా ఈ ప్రభుత్వానికి కనికరం రాలే. అందుకోసమే మనం ఘర్షణ పడొద్దు. ఈ రోజు జరిగే రైతు బంద్కి అందరూ సహకరించాల. భారత్ బంద్ ఇది, దేశవ్యాప్తంగా జరిగే బంద్కి అందరూ కూడా ఇవాళ కేసీఆర్ లాంటోడే ఆలోచించి మళ్ళీ ఈ బంద్లో మన పక్షాన నిలబడతాడు. అందుకోసం ఎవరు కూడా ఒక రైతు కూడా మనం ఘర్షణ పడొద్దు, ఎవరిని కూడా కొట్టొద్దు. ప్రశాంతంగా తిరుమలాయపాలెం మండలంలో పోలీస్ డిపార్ట్మెంట్ కూడా మనం సహకరించాలని ఎస్ఐ గారు కూడా మనకు సహకరిస్తారు. పోలీసు వారికి కూడా ధన్యవాదాలు తెలియజేద్దాం. అందరం ఈ చట్టాలను వ్యతిరేకించే వరకు, చట్టాలను రద్దు చేసేంత వరకు సమరశీల పోరాటాలు చేయాలని, తెలంగాణ ఉద్యమంలో కేంద్ర ప్రభుత్వాన్ని ఏ రకంగా అయితే మెడలు వచ్చి మనం తెలంగాణ సాధించుకున్నామో, రైతు సమస్యలను కూడా మనం నరేంద్ర మోడీ మద్దతుతో బీజేపీని వాళ్ళ దూకుడు పెరిగింది. దుబ్బాక ఎమ్మెల్యే కానిచ్చి హైదరాబాద్ లో భాగ్యనగరం పేరుతోటి, భాగ్యలక్ష్మి టెంపుల్ తోటి వాళ్ళ దూకుడు పెరిగింది. దూకుడు కళ్ళేయాలంటే రైతులే ఇప్పుడు సరైనటువంటి సమయం ఇది. అందుకోసం రేపు రాబోయే రోజుల్లో కూడా బీజేపీకి సరైన గుణపాఠం చెప్పాలని సిపిఎంఎల్ న్యూ డెమోక్రసీ చంద్రన్న వరకు తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ ప్రయాణికులందరికీ అభినందనలు తెలియజేసి ముగిస్తున్నాను.